చంద్రబాబు నాయుడికి కుప్పం టెన్షన్ బాగా గట్టిగానే పట్టుకున్నట్టుంది. పాపం 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 6 సార్లు ఎమ్మెల్యేగా ఇచ్చిన ప్రజలకి ఏమీ చేయలేకపోయాడు. కానీ ఇప్పుడు మాత్రం ఫుల్ టెన్షన్ పట్టుకుంది. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు లేరు కాబట్టి ఈయన నాటకాలు ఈయనవన్నీ నడిచాయన్నమాట. జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రజానాయకుడు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడికి వణుకు పుడుతుంది, పవన్ కళ్యాణ్కి వణుకు పుడుతుంది అని తెలిసి వచ్చింటుంది. కుప్పం అయితే చాలా టెన్షన్ పెట్టుకున్నారు. ఎందుకంటే ప్రతి ఏ సర్వే చూసినా అక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు ఓడిపోతున్నాడు అనేది తెలుస్తూ ఉంది. కుప్పం తెలుగుదేశం అనే చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం 1989 నుంచి టీడీపీకి కుప్పం కంచుకోట. అయితే ఏపీలో హాట్ టాపిక్గా మారిన నియోజకవర్గాల జాబితాలో ఇప్పుడు కుప్పం కూడా చేరిపోయింది. ఎందుకంటే ఈసారి why not 175 నినాదం ఎత్తుకున్న వైసీపీ కుప్పంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈసారి చంద్రబాబును ఎలాగైనా ఓడించాలన్న పట్టుదలతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అందుకు తగ్గట్టుగానే వ్యూహాలు రచించింది. కుప్పం మున్సిపాలిటీకి జరిగిన ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగరవేసింది. మంత్రి పెద్దిరెడ్డి స్వయంగా కుప్పం బాధ్యతలు తీసుకున్నారు. వైసీపీ వ్యూహాలతో చంద్రబాబు ఆత్మరక్షణలో పడిపోయారు. ఈ ఎన్నికల్లో కుప్పంతో పాటు కోస్తా ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీకి సేఫ్ జోన్గా మరో సీట్లోనూ చంద్రబాబు పోటీ చేస్తారని వార్తలు కూడా వచ్చాయి. అయితే అది అయితే జరగలేదు. చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలవరనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది కూడా. గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు తన సతీమణి కూడా నారా భువనేశ్వరి రంగంలోకి దిగి నెల రోజుల నుంచి అక్కడ ప్రచారం చేయడం కూడా చూసాము. కుప్పంలో ఊరూరు తిరిగి చంద్రబాబు నాయుడు కోసం ఓట్లు అడిగారు భువనేశ్వరి. ఇప్పుడు ప్రచారంలో భువనేశ్వరి స్వయంగా ఓట్ల చేతికి డబ్బులు ఇవ్వడం కూడా కనిపించింది, చూసాం అది కూడా. ఈసారి యువకుడు డాక్టర్ కేజేఆర్ భరత్ను పోటీకి దింపింది బీసీ నేతని వైసీపీ. గత 3 ఏళ్లుగా భరత్ కుప్పంలో తీవ్రంగా కష్టపడ్డారు, ఎంతో అభివృద్ధి చేశారు. ఇక వైసీపీ సైతం కుప్పం అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేసింది. భరత్ని గెలిపిస్తే మంత్రి చేస్తానని, కుప్పం అభివృద్ధి బాధ్యత తాను తీసుకుంటానని జగన్ స్వయంగా ప్రజల సమక్షంలో ప్రకటించారు. నిజానికి వైసీపీ ఏర్పడిన నాటి నుంచి కుప్పంలో చంద్రబాబు మెజార్టీ తగ్గుతూ వస్తుంది. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 47,000 మెజార్టీ సాధించిన చంద్రబాబు నాయుడు 2014లో 47, 2019 నాటికి 30,000 మెజార్టీ పడిపోయి, ఈ 30,000లో 2,000, 25,000, 26,000 దొంగ ఓట్లు ఉన్నాయన్నమాట. అవి ఇప్పుడు తీసేశారు. మరి చూడాలి ఈసారి ఎన్ని వస్తాయో. ఓడిపోతాడు. మరి ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం తాజా ఎన్నికల్లో కుప్పంలో 85% పైగా పోలింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. పోలింగ్ సరళి పరిశీలించిన వారి అభిప్రాయం ప్రకారం కుప్పంలో చంద్రబాబుకు ఎదురీత తప్పదని చెప్తున్నారు. షాకింగ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. చంద్రబాబు ఓడినా ఆశ్చర్యం పోనక్కర్లేదని అంటున్నారు. ఒకవేళ గెలిస్తే మెజార్టీ మాత్రం 10,000 లోపే ఉంటుందని చాలామంది రాజకీయ మేధావులు చెప్తున్నారు. మరి చూడాలి, ఓడేదైతే పక్కా చంద్రబాబు నాయుడు సర్దేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోవాల్సిందే.